మంచినంతా ఒక దగ్గర ఒడిసిపట్టి మనం రాజ్యాంగాన్ని నిర్మించుకున్నాం. అయితే రాజ్యాంగం అనేటటువంటిది ఒక డాక్యుమెంట్, ఒక contract between the government and the people of this nation. ప్రజలుగా మనందరం దండలో దారంలాగా మనందరినీ కలిపి ఉంచేదే రాజ్యాంగం. మరి అటువంటి అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని మనం తప్పకుండా ప్రేమించాలి, గౌరవించాలి, దాన్ని విస్తృతపరచుకోవాలి, ముందు తరాల వాళ్ళకి అందించాలి. ఎవరికన్నా కొంతమందికి దాంట్లో భాగస్వామ్యం దక్కకపోయినా వారందరినీ కూడా ఇంక్లూడ్ చేసుకొని విస్తృతంగా దాన్ని ముందుకు తీసుకుపోవాలి. అంటే ఇన్ సింగిల్ వర్డ్, కాన్స్టిట్యూషన్ అనేది ఒక డైనమిక్ డాక్యుమెంట్గా ఉండాలి. దేశం ఎదుగుతున్న కొద్దీ, ప్రజల అవసరాలు పెరుగుతున్న కొద్దీ ఒక డైనమిక్ డాక్యుమెంట్ లాగా ఉండాలి. అంటే అధికారంలో ఉన్నటువంటి ఏ పార్టీలైనా, అది కేంద్రంలో అయినా రాష్ట్రంలో అయినా, ఎప్పటికప్పుడు ప్రజల అవసరాలు గుర్తిస్తూ వారిని అన్నింటినీ కూడా రాజ్యాంగ స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఈ డెబ్బై ఐదు సంవత్సరాలలో మనం చూసినాం, మనం స్వతంత్ర దేశంగా ఉన్నాం, గణతంత్ర దేశంగా ఉన్నాం. అయినప్పటికీ ఎన్నో ప్రజా ఉద్యమాలు మనం చూసినాం. మనకు బెస్ట్ ఎగ్జాంపుల్ మన కళ్ళ ముందు ఉన్నది తెలంగాణ ప్రజా ఉద్యమమే, మీ అందరికీ తెలుసు. ఎట్లా కొట్లాడినాం తెలంగాణ కోసం మనం? రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ త్రీ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాడు ఆర్టికల్ త్రీ రాసేటప్పుడే చాలా డిబేట్ జరుగుతుంది. సేమ్ మన example, classic example Telangana. Andhra Pradesh రాష్ట్రంలో మనం కలిసి ఉన్నప్పుడు ఆర్టికల్ త్రీ ప్రకారం మా రాష్ట్రాన్ని మాకు ఇవ్వాలని మనం డిమాండ్ చేసినాం. అప్పుడు ఏమైంది? పాపులేషన్ వైజ్ జనాభా ఆంధ్ర ప్రజలది ఎక్కువ ఉంటుంది, మనది తక్కువ ఉంటుంది. మనం తెలంగాణ ప్రజలందరం తెలంగాణ కోరుకున్నాం. అంబేద్కర్ గారు ఏమన్నారంటే, కొత్త రాష్ట్రం కావాలన్నప్పుడు కేవలం పార్లమెంట్లో బిల్లు పాస్ అయితే సరిపోతుంది, మళ్ళీ ఆ రాష్ట్ర అసెంబ్లీలలో పాస్ కావాల్సిన అవసరం లేదు అన్నారు. ఒకవేళ నిజంగా రాష్ట్ర అసెంబ్లీలో పాస్ కావాలని ఆనాడు రూల్ పెట్టి ఉంటే మనకు తెలంగాణ ఎన్నటికీ వచ్చేది కాదు. ఎందుకంటే మెజారిటీ ఇక్కడ ఆ ప్రాంతం వారు ఉన్నారు, అక్కడ నుంచి ప్రజాప్రతినిధులు ఉన్నారు కాబట్టి మన రాష్ట్రం మనకు ఎప్పటికి వచ్చేది కాదు. సో అంత నిశితంగా ప్రతి సమస్య మీద అవగాహన చేసుకొని గంటల తరబడి, రోజుల తరబడి చర్చించి ఒక్కొక్క అంశాన్ని కూడా రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. అది మన రాజ్యాంగానికి ఉన్న గొప్పతనం. తెలంగాణ ప్రజలుగా, తెలంగాణ బిడ్డలుగా హింస హింస లేకుండా రాజకీయంగానే మనం రాష్ట్రం సాధిస్తాం, రాజ్యాంగబద్ధంగా సాధిస్తాం అని ఏదైతే చెప్పినామో అట్లనే సాధించుకున్నాం. ఆ స్ఫూర్తి మన నరనరాన ఉంది కాబట్టి దాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ నిన్న బండి సంజయ్ గారు మాట్లాడుకుంటే ఏమన్నారు, మేము కేంద్ర ప్రభుత్వం నుంచి మీకు ఒక్క ఇల్లు కూడా ఇయ్యం అని అన్నారు. వాళ్ళెవరు కేంద్ర ప్రభుత్వం వచ్చి ఇల్లు కట్టచ్చా ఇక్కడ? నిజంగా ఉందా? ఫెడరల్ స్పిరిట్లో కేంద్ర ప్రభుత్వానికి ఏం పని ఉంటుంది? రాష్ట్రాలలో కింద స్థాయిలో ఇల్లు కట్టాల్సిన వాళ్ళు, పథకాలు చేయాల్సిన వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వాలు ఉంటాయి తప్పితే ఇంకోటి కాదు. అంటే ఇవాళ ఆయన ఒక బాధ్యతాయుతమైన ఎంపీగా ఉండి, మంత్రిగా ఉండి మేము ఒక్క ఇల్లు కూడా మీకు ఇవ్వమని మాట్లాడేటటువంటి పరిస్థితి వచ్చిందంటే మరి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఫెడరల్ స్ఫూర్తి ఏమవుతుందో దయచేసి విద్యార్థి మిత్రులంతా కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లా అనేకమైనటువంటి సందర్భాల్లో మనం చూస్తుంటాం రాజ్యాంగానికి, ఫెడరలిజంకి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటాం. వీటిని మనం ఎప్పటికప్పుడు ఖండించాలి, ఎప్పటికప్పుడు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వదిలేసుకుంటూ పోతే అవి పెద్దగా అయిపోతాయి, తర్వాత ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది. సో ఇవాళ బండి సంజయ్ గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యల్ని మాత్రం మేము తీవ్రంగా ఇక్కడ ఖండిస్తూ ఉన్నాం. కే ఇక్కడ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉన్నదన్నది, ఏ పార్టీ అధికారంలో ఉన్నదన్నది పక్కన పెడితే కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్రాల యొక్క హక్కుల్ని హరించడానికి మాత్రం ఎటువంటి ఆస్కారం లేదు, ఉండకూడదు. అది రాజ్యాంగబద్ధంగా రాష్ట్రాలకే ఉన్న హక్కు అని మరొక్కసారి ఇక్కడ మేము ప్రకటిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు పాకెట్ డైరీ లాగా పాకెట్ కాన్స్టిట్యూషన్ పెట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. ఇవాళ ఆయన ప్రతి దగ్గర తిరిగి కాన్స్టిట్యూషన్ కాపాడాలి, కాన్స్టిట్యూషన్ కాపాడాలి అంటున్నారు. నేను welcome చేస్తా ఉన్నా రాహుల్ గాంధీ గారిని, ఒకసారి రండి, మీరు అక్కడ కేంద్రంలో అధికారంలో లేరు, ఇప్పుడు అక్కడ ఏమంటున్నారు, రాజ్యాంగాన్ని కాపాడాలి అంటున్నారు. మీరు రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు, ముందు ఇక్కడ కాపాడండి రాజ్యాంగాన్ని. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఉంది కదా, ఇక్కడ రాజ్యాంగాన్ని కాపాడండి. నిన్నగాక మొన్న నేను ఆసిఫాబాద్ పోయొచ్చు, పెద్ద ఎత్తున అక్కడ మత కల్లోలాలు జరిగినాయి. వందల సంఖ్యలో మైనారిటీ ప్రజలది, హిందువులది అందరి కూడా ఇండ్లు వ్యాపారాలు కాలబెట్టబడ్డాయి. వాటి గురించి ఇంతవరకు ఒక్కరు కూడా మాట్లాడలే. రెండు నెలలు ఇంటర్నెట్ లేదు, రెండు నెలలు ఫోన్ కనెక్షన్ లేదు, భయంకరమైన పరిస్థితి ఉండే అక్కడ. కానీ మీడియా కవరేజ్ కూడా ఇవ్వలేదు. మరి అటువంటి పరిస్థితి ఉంటే దాన్ని రాజ్యాంగ హననం అనకపోతే ఇంకేమంటారు? అటువంటివి చూడకుండా, అటువంటివి ప్రభుత్వం మాట్లాడకుండా, ఒకసారి ముఖ్యమంత్రి గారు పోలేదు, డిప్యూటీ సీఎం గారు పోలేదు, ఎవరు కూడా పోకుండా రాజ్యాంగ విలువల్ని తుంగలో తొక్కుతున్నటువంటి పరిస్థితి. So I welcome Rahul Gandhiji, please come to our state. Don't forget to bring your pocket constitution, because your chief minister has not visited those houses and businesses which were burnt down. Your chief minister has not visited, your deputy chief minister has not visited, none of your ministers have visited, and whoever have visited there, they did not even give them any single rupee of compensation till date. అంటే జీవనోపాధి కోల్పోయి అనేక మంది ప్రజలు బా బాధపడుతున్నటువంటి సందర్భంలో కూడా మరి పోకపోవడం అన్నది చాలా దారుణం. మరి ఇటువంటి రాజ్యాంగ విలువలను తుంగలో తొక్కేటటువంటి ప్రభుత్వాలు ఉన్న తరుణంలో విద్యార్థి మిత్రులు, విద్యార్థి శక్తి మేల్కోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ ఈ సదస్సు చాలా వెల్కమింగ్ సదస్సుగా నేను భావిస్తూ ఉన్నాను, చాలా ముఖ్యమైన సదస్సుగా నేను భావిస్తూ ఉన్నాను. సో నేను అధ్యక్షత వహిస్తూ ఉంటాను. నేను ఒక్కొక్క విద్యార్థి మిత్రుడిని పిలిచి వారి అభిప్రాయాలు చెప్పవలసిందిగా నేను కోరుతూ ఉంటాను. కానీ టైం ఉంటుంది, ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో క్లోజ్ చేయాలి తప్పకుండా. క్రిస్పీగా, సూటిగా విద్యార్థులకు, ప్రజలకు అవసరమైనటువంటి అంశాల పట్ల మీరు మాట్లాడాల్సిందిగా కోరుతూ ముందుగా తమ్ముడు శ్రీకాంత్ గౌడ్ గారిని మాట్లాడవలసింది కోరుతాం. ఇంకో మైక్.